చూసారు కదా ఇన్విటేషన్. నేను లాస్ట్ వీడియో హల్దీ ఫంక్షన్ వీడియో కూడా అయితే అప్లోడ్ చేశాను కదా, సో అందులో అయితే చెప్పున్నాను. సో మా అత్తమ్మ మామగారికి షష్ఠి పూర్తి, అలాగే రుపిన్కి ధోతి ఫంక్షన్ అని. సో దానికి సంబంధించిన ఆన్లైన్ ఇన్విటేషన్ ఇప్పుడైతే మీరు స్టార్టింగ్లో ప్లే చేసింది అది. సో ఈ ఇన్విటేషన్ వచ్చేసి మేమైతే డిజైన్ చేయించుకున్నాము. ఇది వచ్చేసి యాక్చువల్గా ఎక్కడ డిజైన్ చేసుకున్నామంటే జస్ట్ రెఫరెన్స్ కోసం, అంటే మోడల్స్ కోసం అయితే యూట్యూబ్లో షార్ట్స్ చూస్తూ ఉన్నాము ఇన్విటేషన్స్ మోడల్స్ కోసం. సో ఒక యూట్యూబ్ షార్ట్లో వచ్చేసి కాంటాక్ట్ నెంబర్ ఉంటే వాళ్ళని కాంటాక్ట్ అయ్యి జస్ట్ వాట్సాప్ ద్వారానే మొత్తం ఇలాగ డిజైన్ చేయించుకున్నాం అనమాట. చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది అండ్ చాలా ఫాస్ట్గా చాలా హై క్వాలిటీతో అయితే మాకైతే ఇన్విటేషన్ డిజైన్ చేయించారు. కానీ just only through WhatsApp chat and PhonePe payment అనమాట. సో టెక్నాలజీ ఎంత పెరిగిపోయిందంటే అంత పెరిగిపోయిందనమాట. మనం కరెక్ట్ వేలో యూజ్ చేసుకుంటే టెక్నాలజీ చాలా బాగా ఉపయోగపడుతుంది అందరికీ. సో ఆ ఇన్విటేషన్ అయితే మాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇన్విటేషన్లో చెప్పినట్లుగా ట్వంటీ ఎయిత్న షష్ఠి పూర్తి. సో ఆ రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీకే మీరు చూస్తున్న వీడియో అనమాట ఇప్పుడు. సో సిక్స్ థర్టీకి మేమైతే ఇలాగ రంగనాయలపేట గుడికి వచ్చామన్నమాట. సో నెల్లూరులో ఉండే వాళ్ళకైతే రంగనాయలపేట అంటే బాగా ఫెమిలియర్ ప్లేసే. సో ఇది వచ్చేసి పెన్నా నది దగ్గరలో, పెన్నా నది ఒడ్డున ఉంటుంది. రంగనాయ రంగనాయక స్వామి వారు ఉంటారు ఇందులో. సో ఇక్కడికి వచ్చేసాము. ఫస్ట్ స్వామివారిని దర్శనం చేసుకొని దాని తర్వాత ఇక్కడ అశ్వత్థ వృక్షానికైతే పూజ చేస్తున్నాం అనమాట. అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు. సో రావి చెట్టుకి కంపల్సరీగా షష్ఠి పూర్తిలో పూజ చేసుకోవాలంట. యూజువల్గా షష్ఠి పూర్తి అంటే అందరూ చాలామందికి ఉండేది ఏంటి అంటే మళ్ళీ దండలు మార్చుకోవడం, పెళ్ళిలాగా సెలబ్రేట్ చేసుకోవడం ఒకటి తెలుసు అనమాట. కానీ షష్ఠి పూర్తి వెనకాలండే ఒరిజినల్ ఆంతర్యం అంతా నాకైతే అయ్యవారు అయితే చెప్పారు ఆ రోజు. సో SASHTIPOORTHI అంటే ఏంటి అంటే మనము పుట్టిన ఏ సంవత్సరం అయితే పుడతామో అరవై సంవత్సరాలు ఉంటాయి కదా తెలుగు సంవత్సరాలు. సో అరవై నిండిన తర్వాత అదే సంవత్సరం మళ్ళీ వస్తుందన్నమాట. అంటే మనము ప్రభవ సంవత్సరంలో పుట్టుంటే మళ్ళీ అరవై ఏళ్ళకి మనకి ప్రభవ సంవత్సరం వస్తుందన్నమాట. సో అదే సంవత్సరంలో అదే తిథి రోజు అదే నక్షత్రం ఉన్న రోజు మనమైతే SASHTIPOORTHI చేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో దాంట్లో ఉట్టి దండలు మార్చుకోవడం, మాలలు మార్చుకోవడమే కాదు, చాలా దానాలు ఉంటాయి, జపాలు ఉంటాయి, శాంతులు ఉంటాయి, హోమాలు ఉంటాయి. ఇవన్నీ చేస్తేనే ఇది SASHTIPOORTHI అంటారంట. నాకు రీసెంట్గానే ఇవన్నీ తెలుసుకున్నాను, ఎందుకంటే అంతకుముందు నాకు అంత నాలెడ్జ్ లేదు. సో ఈ హోమాలకి ఈ దానాలకి వచ్చేసి కలశారాధన ఫస్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఆ కలశారాధనలో చాలా కలశాలు పెడతారనమాట. సో అందులో వాడే నీరు నది నీరు అయితే చాలా మంచిదన్నమాట. సో మాకైతే ఇక్కడ పెన్నా నది దగ్గరగానే ఉంది కాబట్టి మేము ఇక్కడికి రంగనాలపేట నుంచి వచ్చి అశ్వత్థ వృక్షానికైతే పూజ చేసుకొని దాని తర్వాత ఇలాగా పెన్నా నదికి పూజ చేసి ఆ నది నీరుని ఒక బిందులో తీసుకొని వెళ్ళి కలిసాలు అయితే కలిసాల నీళ్ళతో అయితే మనము ఈ నీళ్ళతో అయితే కలిసాలు నింపి పూజ అయితే మొదలు పెట్టుకోవాలి అని స్వామివారు చెప్పారు. సో అదేవిధంగా మేమైతే ఆ రోజు మార్నింగ్ ఇలాగా పెన్నా నది ఒడ్డుకు వచ్చేసి పెన్నా నదికి అయితే పూజ చేస్తూ ఉన్నాము.
శ్రీనాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీం జుహదాం కాంతోత్పిదాం హిరణ్యప్రాకారాం ఆద్రాంజులంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యతసాంజులంతీం శ్రియం లోకే దేవజుష్టాముదారాం తాం పద్మినీమీం శరణం.
సో ఈ విధంగా అయితే పెన్నా నదికి పసుపు కుంకుమలతో అయితే పూజించి అక్కడి నుంచి ఒక కలిసంలో మేమేం చేసామంటే పెన్నా నది నీరు తీసుకొని ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఇంకా కళ్యాణ మండపానికి వెళ్ళిపోయాము ఆ రోజు. ఇక మిగతా హోమాలు దానాలు అవన్నీ కళ్యాణ మండపంలో అయితే చేశాము. సో ఈ షష్ఠి పూర్తిని ఇంకొక పేరుతో కూడా పిలుస్తూ ఉంటారనమాట, ఉగ్రరథ శాంతి అని చెప్పి. ఏంటి ఈ ఉగ్రరథ శాంతి అంటే మనం పుట్టగానే ఏ విధంగా అయితే పసిపిల్లవాడికి శాంతులు అవి చేయిస్తూ ఉంటామో అదేవిధంగా అరవై సంవత్సరాలు అయిన తర్వాత కూడా కొన్ని శాంతులు చేయించాల్సి ఉంటుందన్నమాట. సో ఆ శాంతులే ఉగ్రరథ శాంతి అని అరవయో సంవత్సరం నిండిన తర్వాత చేసే శాంతిని అంటారు. అలాగే డెబ్బయో సంవత్సరం నిండిన తర్వాత చేసేదాన్ని భీమరథ శాంతి అంటారు. డెబ్బై ఎనిమిదో సంవత్సరం నిండిన తర్వాత చేసే శాంతిని విజయరథ శాంతి అని కూడా అంటారు.
అయితే రంగనాయలపేట నుంచి అయితే స్టార్ట్ అయిపోయి సెవెన్ ఓ క్లాక్ కల్లా కన్యా కళ్యాణ మండపం అయితే రీచ్ అయిపోయాము. సో అక్కడి నుంచి వచ్చాక అత్తమ్మని మామని ఇలాగైతే మేళ తాళాలతో అయితే లోపలికైతే తీసుకొని వెళ్ళాము. సో దీంట్లో ఇది మొత్తం SASHTIPOORTHI వచ్చేసి మూడు రోజులు జరిగే కార్యక్రమం అన్నమాట. సో మేమేంటంటే ఒక్క రోజులోనే అన్నీ చేసుకున్నాం కాబట్టి చాలా ఇయర్లీగా స్టార్ట్ చేసుకున్నాము. సో అయ్యగారులు వాళ్ళైతే కలిశాలకు సంబంధించినవన్నీ ఏర్పాట్లన్నీ వచ్చేసి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి అయితే చేస్తూ ఉన్నారు. మేమైతే సెవెన్ ఓ క్లాక్ కల్లా రీచ్ అయిపోయాం. సో దీంట్లో చాలా దానాలు హోమాలు ఉంటాయని చెప్పాను కదా. సో ఫస్ట్ ఫస్ట్గా ప్రప్రథమంగా వచ్చేసి గోదానం అయితే చేసాము. గోవుకి పూజ చేసి గోదానం అయితే చేసిన తర్వాత ఇక మిగతా కార్యక్రమం అంతా అయితే మేమైతే చేసుకున్నాము. SASHTIPOORTHI అంటే ఉగ్రరథ శాంతి అని చెప్పాను కదా. సో ఉగ్రరథ శాంతి అంటే ఉగ్రు ఉగ్రరథుడు ఎవరు అంటే ఎవరో కాదు, మన పరమేశ్వరుడు అనమాట, శివుడు. సో అందుకని ఆయన్ని శాంతింప చేయడానికి చేస్తూ ఉంటాము ఇవి ఈ SASHTIPOORTHI. కాబట్టి ఈరోజు మేము చేసే అభిషేకాలు చేస్తాం శివుడికి. మహాన్యాస రుద్రాభిషేకం చేస్తాము. అలాగే మృత్యుంజయ హోమం, ఆయుష్ హోమం అని కూడా అంటారు, అది కూడా శివపార్వతులకు సంబంధించిన హోమమే అనమాట. సో ఈరోజు అన్నీ కూడా ఆ శివపార్వతుల కరుణా కటాక్షలు మన మీద ఉండాలి అని ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇవన్నీ చేస్తారనమాట. అందుకనే శివపార్వతుల విగ్రహాలనైతే చక్కగా అలంకరించేసి వేదిక పైన ఉంచితే బాగుంటుంది అనే ఆలోచన అయితే మాకు అనిపించింది. సో అందుకనే అయ్యవార్ల చేతే చక్కగా ఇలాగా శివపార్వతుల విగ్రహాలను అయితే అలంకరించేసి వేదిక పైన అయితే పెట్టాము. చాలా బాగున్నాయి ఈ విగ్రహాలు కూడా. సో ఇలా కళ్యాణ మండపానికి వచ్చిన తర్వాత మేము పెన్నానది నుంచి తీసుకొచ్చిన కలిసాన్ని కూడా తీసుకొని ఈ కలిస ఆ కలిసాల్లో నీళ్ళలో ఈ కలిసాల నీళ్ళు కూడా కలుపుకొని ఇలాగా ఫస్ట్ అయితే కలిసారాధన అయితే స్టార్ట్
కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం. రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల కైవేచు సమయాన శివధనువు విరిచాకె వధువు మది గెలిచాకె మోగింది కళ్యాణ శుభవీణ. కళ్యాణం వైభోగం శ్రీరామచంద్రుని కళ్యాణం. అపరంజి తరుణి అందాల రమణి వినగానే కృష్ణయ్య లీలామృతం గుడి దాటి కదిలింది తన వెంట నడిచింది గెలిచింది రుక్మిణి ప్రేమాయణం. కళ్యాణం వైభోగం ఆనంద కృష్ణుని కళ్యాణం. పసిడి కాంతుల్లో పద్మావతమ్మ పసిప్రాయముల వాడు గోవిందుడమ్మ విరివలపు ప్రణయాల చెలి మనసు గెలిచాకే కళ్యాణ కళలులికినాడమ్మ. ఆకాశరాజునకు సరితూగు సిరి కొరకు రుణమైన వెనుకాడలేదమ్మా. కళ్యాణం వైభోగం శ్రీ శ్రీనివాసుని కళ్యాణం. వేదమంత్రం అగ్ని సాక్ష్యం జరిపించు ఉత్సవానా పసుపు కుంకాలు పంచభూతాలు కొలువైన మండపాన వరుడంటూ వధువంటూ ఆ బ్రహ్మముడి వేసి జత కలుపు తంతే ఇది. స్త్రీ పురుష సంసార సాగరపు మథనాన్ని సాగించమంటున్నది. జన్మంటూ పొంది జన్మివ్వలేని మనుజునకు సార్థక్యముండదు కదా. మనుగడను నడిపించు కళ్యాణమును మించి ఈ లోక కళ్యాణమే లేదుగా. కళ్యాణం వైభోగం ఆనందరాగాల శుభయోగం.
సో ఇలాగా మహన్యాస రుద్రాభిషేకము, అలాగే ఆయుష్ హోమం, మృత్యుంజయ హోమం కూడా మేమైతే ఆ రోజు పూర్తి చేసుకున్న తర్వాత ఇక ఈ కలశాలని ఉద్వాసన చేసి ఆ ఉద్వాసన చేసిన కలశపు నీళ్లతో అవభృత స్నానం చేయిస్తారు దంపతులకి. అవభృత స్నానం చేసిన తర్వాత ఇంకా మాంగళ్య ధారణ ఇవన్నీ ఉన్నాయి. కానీ వీడియో ఇప్పటికే లెందీ అయిపోయిందని చెప్పేసి ఇక్కడి వరకే అయితే దీంట్లో అప్లోడ్ చేస్తున్నాను. దీని కంటిన్యూయేషన్ వీడియో రేపైతే అప్లోడ్ చేస్తాను.